మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్లో డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మరి డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈఎన్టీ స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ ఆయన డాక్టర్ రోహిత్ గారు, రాజేష్ గారు ఒక కాక్లియర్ ఇంప్లాంట్ అనేది లేటెస్ట్ ఈఎన్టీ సర్జన్స్ చేసే ఆపరేషన్ అనమాట. లేటెస్ట్ అంటే ఎట్లా ఉంటుందంటే అది లోపల ఇంటర్నల్ ఇయర్, చెవులో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి external ear, middle ear, internal ear అని ఉంటాయి. బయట ఉండే ఎక్స్టర్నల్ ఇయర్ ఏం చేస్తుందంటే సౌండ్ స్వీకరిస్తుంది. ఏదైతే సౌండ్ ఉంటుందో దాన్ని తీసుకొని మిడిల్ ఇయర్లో తీసుకెళ్తుంది. మిడిల్ ఇయర్లో ఒక చైన్ లాగా ఉంటుంది అనమాట. మ్యాలియస్, ఇంకస్, స్టేప్స్ అని మూడు చైన్ ఉంటాయి. అవి బోన్స్ అనమాట. ఈ మనం ఏదైతే ఎక్స్టర్నల్ ఇయర్ సౌండ్ తీసుకుంటుందో మిడిల్ ఇయర్లో కూడా అది మెకానికల్ అనమాట. ఆ సౌండ్ని తీసుకొని ఇంటర్నల్ ఇయర్లో తీసుకెళ్తుంది. అంటే లోపల ఉంటుంది అనమాట, ఈ బ్రెయిన్కి దగ్గరలో. అదేంటంటే నెర్వస్ కోక్లియా అని ఒక స్ప్రింగ్ లాగా ఉంటుంది దాన్ని. అది ఒక్కోసారి అనుకోని కారణాల వల్ల మరి మేనరికం వీటి వల్ల మనకి చెవుల్లో అది ఇంటర్నల్ ఇయర్లో కోక్లియా అనేది పనిచేయకపోవచ్చు. అదేవిధంగా పుట్టినప్పుడే అనుకోకుండా మరి ఇన్బార్న్ ఎర్రర్స్ ఉంటాయి అన్నమాట. వాటి వల్ల కూడా చెవు వినపడకపోవచ్చు. మరి ఇటువంటి దాంట్లో పిల్లలు బాగా మాట రాదు, చెవు వినపడదు కాబట్టి డెఫ్ అండ్ డమ్ అంటారు. మరి వీళ్ళని మళ్ళీ మాట్లాడించడానికి, మరి చెవులు వినపడటానికి మరి ఇటువంటి గొప్ప సదవకాశం కాక్లియర్ ఇంప్లాంటేషన్. దీనికి గవర్నమెంట్ కూడా చాలా విధాలు సహాయం చేస్తుంది. మరి అటువంటి వాటిలో మరి డాక్టర్ గారు బాగా ట్రైనింగ్ అయ్యారు. ట్రైనింగ్ అయ్యి ఇవాళ 100 ఆపరేషన్ చేయటం జరిగింది. ఈ 100 ఆపరేషన్ చివరిలో 99 శ్రీకావ్య, అదేవిధంగా లావణ్య అనే ఇద్దరు పిల్లల్ని కూడా ఇవాళ చూడటం జరిగింది. అంటే ఏదైతే కాక్లియర్ ఇంటర్నల్లో అమర్చిన తర్వాత దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ఎక్స్టర్నల్గా స్విచ్ అని ఉంటుంది, ఒక ఆపరేటర్స్ ఉంటుంది. దాన్ని స్విచ్ నొక్కితే ఇది పనిచేసి మనకి వినపడటం ఒకటి, వినపడే కొద్దీ తర్వాత చిన్నగా మాట రావటం. అంటే ఇవన్నీ కూడా ఎవరిలో ఉంటాయంటే మూగా చెవుడు అంటారు చూసారా, వాళ్ళలో ఉంటాయి అన్నమాట. వీళ్ళని జీవితం మార్పు రావడానికి కారణం ఈ కాక్లియర్ ఇంప్లాంట్ పెట్టడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప ఆపరేషను, పెద్ద ఆపరేషను. మరి ఇటువంటి ఆపరేషన్లు 100 చేశారంటే మరి డాక్టర్ని అభినందిస్తున్నాము. అదేవిధంగా మన శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా ఇటువంటి ఆపరేషన్ చేస్తున్నందుకు, ఇదే హాస్పిటల్ గుండె ఆపరేషన్ చేస్తారు, ఇక్కడ లేని ఆపరేషన్ అంటూ లేదు కాబట్టి ఒక మంచి హాస్పిటల్ వాతావరణం ఇక్కడ ఉంది, ప్రజల కోసం ఉన్న హాస్పిటల్ కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాక్లియర్ ఇంప్లాంట్స్ 100 చేయటం అంటే చాలా గొప్ప విషయం. మరి ఈ కార్యక్రమంలో మరి గుంటూరులో ముందు డాక్టర్ బయ్యా శ్రీనివాస డాక్టర్ గారు చేస్తుండేవారు. వారి తర్వాత మరి ఈ డాక్టర్ గారు చేయటం కాబట్టి వారికి మా అభినందన తెలియజేస్తున్నాం.